భారత రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళి. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ఎంపీడీఓ ప్రాంగణం నందు భారత రాజ్యాంగ పితామహుడు, మహానేత, బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. కొఠారి కమిషన్ అని ఓ విద్యావేత్త విద్యకు సంబంధించిన అన్ని విషయాలు గ్రంథస్థం చేసి భారతదేశానికి ఇచ్చిన వ్యక్తి ఏం చెప్పినాడంటే, ఒక దేశం యొక్క ప్రగతి తరగతి 4 గోడల మధ్య రూపింపబడుతుంది అని చెప్పినాడు. అంటే ప్రతి వ్యక్తి తరగతి గదిలో చదువుకున్న తర్వాత జ్ఞానాన్ని సంపాదించి ఈ దేశ అభివృద్ధికి పాటుపడతారని చెప్పినాడు ఆయన. గోడల మధ్య కాకుండా తరగతి గోడల వెలుపట చదువుకొని ఈ దేశానికి దిశానిర్దేశాన్ని ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ అంబేద్కర్ అనే వ్యక్తి ఈ దేశంలో కాకుండా మరొక దేశంలో కానీ పుట్టుంటే ఆ దేశం ఆయన దేవుడిగా పూజించేవాళ్ళు. కుక్కను ఒళ్ళో కూర్చోబెట్టుకొని సాటి మనిషిని హీనాతి హీనంగా చూసే వర్ణ వ్యవస్థ ఉన్న ఈ దేశంలో పుట్టుక ద్వారా ఆ వ్యక్తికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వలేకపోతుంది ఈ సమాజం. అదే అంబేద్కర్ దళిత జాతిలో పుట్టకుండా మిగతా మనం అనుకుంటున్న పెద్ద కులంలో కానీ పుట్టుంటే అతన్ని పూజించే వాళ్ళు, అతనికి గుడులు కట్టేవాళ్ళు. కొలంబియా యూనివర్సిటీకి వెళ్తే కొలంబియా విశ్వవిద్యాలయంలో మొట్టమొదట ఉండే విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం. ఆ విగ్రహానికి ఏం రాసి ఉంటాడంటే the symbol of wisdom అని రాసి ఉంటాడు. అంటే జ్ఞానానికి గుర్తు. ఎవరు జ్ఞానానికి గుర్తు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమెరికా దేశము, ఇంగ్లాండ్ దేశం గుర్తించినంతగా ఈ దేశం గుర్తించలేకపోయింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని.
రాసినారు అనేటువంటి విషయం తెలియకుండా ఎవరికి ఉండకపోవచ్చు. మరి ఆ మహానుభావుడు ఆ రోజు పౌరులకు కొన్ని హక్కులు కల్పించి స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా న్యాయశాఖ మంత్రిగా చేసినటువంటి ఆయనకు మనస్ఫూర్తిగా మనమందరము తల వంచి పాదాభివందనం చేయాల్సిన విషయం. ఎందుకంటే ఒక బడుగు బలహీన వర్గాల్లో పుట్టి 64 64 సబ్జెక్టుల మీద ఆయన అన్ని విషయాలు క్రోడీకరించి రాజ్యాంగానికి ఉండాల్సిన హక్కులు, ప్రజలకు ఏ రకమైన హక్కులు కల్పిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయనేటువంటి మెలకువతో భారత రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
134వ జన్మదినానికి ఇచ్చేసినటువంటి అందరికీ నా నమస్సులు. మనందరికీ తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప న్యాయవాది, భారతదేశంలోనే.